నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
మార్చ్ నెల 2025 తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
తులారాశి వారికి చాలా మంచి రోజులు దగ్గర పడుతున్నాయి అన్నమాట. అండ్ ఇంకొంత టైం వెయిట్ చేసినట్లయితే ఇంకా సూపర్. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ లాస్ట్ మంత్తో పోల్చుకుంటే కొంచెం బాగుంటుంది. అంటే లవర్స్ వాళ్ళకి మాకు ఎవరు ఏమండి ప్రేమించడానికి ఎవరు దొరకట్లేదండి అంటారు. లవర్స్ దొరుకుతారు ఈ నెలలో. అంటే ఇదేం సమస్యరా బాబు అనుకోవచ్చు. స్టూడెంట్స్కి అదే ఇప్పుడు మెయిన్ అలా తయారైపోయింది. అలాగే గురుగారు ఆల్రెడీ ఒక దాంట్లో ఉద్యోగం చేస్తున్నానండి నేను, మరి ఆ ఉద్యోగం మానేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళ పేకందే ఏలే మానేద్దాం అంటున్నారు. కొత్త ఉద్యోగం దొరుకుతుంది అండి అంటున్నారు. ఖచ్చితంగా దొరుకుద్ది. ఏమండి, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు, ప్రేమ వ్యవహారాల్లో తిరుగులేదు. Love and lust fulfilled and food fulfilled. ఇంకేం కావాలి మనిషికి? సో తులారాశి వాళ్ళందరికీ కూడా మొత్తము ఈ నెల లాస్ట్ మంత్తో పోల్చుకుంటే బ్రహ్మాండంగా ఉంది. ఇకపోతే స్టూడెంట్స్ చదువు డల్ అన్న డౌట్ లేదు. ప్రేమ ప్రేమ అని తిరుగుతుంటే ఇంకా ఫోన్స్, వాట్సాప్ చాటింగ్లు ఎలా తిరుగుతుంటే పార్కులు ఏమవుతాయి చెప్పండి? అవ్వవు. కాబట్టి ఈ విధంగా వీళ్ళకి చదువులో డౌన్ అయిపోతారు, ఫెయిల్ అయిపోతారు కూడా.
ఇక వ్యాపారాలు అలాగే ఎంప్లాయీస్ వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి బ్రహ్మాండంగా ఉంటుంది. అరువు అడుగుతున్నారు కదా అని చెప్పేసి లేడీస్ వచ్చి అరువు అడుగుతున్నారని మగ వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళు అరువులు ఇచ్చేస్తారు. వాళ్ళకు స్మైల్ ఇచ్చి దొబ్బేస్తారు. అప్పుడు ఏమవుతుంది, డబ్బులు ఎవరు ఇస్తారు? ఆ విధంగా లాసులు, కిరాణా వ్యాపారాలు ఇలా ఎక్కువ లేడీస్తో లింక్ అయినటువంటి వ్యాపారాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీళ్ళు కాస్త జాగ్రత్తగా కనుక చేసుకున్నట్లయితే వ్యాపారాలు బాగున్నాయి. అండ్ ఎంప్లాయీస్కి ఆ ప్రాబ్లం ఏమి లేదు. ఈ యొక్క తులారాశి వారికి కోర్టు సమస్యలు జరుగుతున్నాయి. అంటే ఎలా ఉందంటే తులారాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య ఇద్దరు కొట్లాటలు ఆడుకుంటున్నారు. అండ్ కోర్టులో వేసుకుంటున్నారు, ఎవరి పుట్టింట్లో ఎవరి పుట్లలో వాళ్ళు ఉంటున్నారు, అలా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. కాకపోతే మరి ఈ ప్రాబ్లమ్స్ కోర్టులో ఉన్నవి ఇంకా 2-3 సంవత్సరాలు పడుతుంది కాబట్టి ఈ లోపల వీళ్ళు ఖాళీగా ఉండలేరు. కాబట్టి వీళ్ళు ఎవరెవరన్నా ఫోన్లో కెలికించుకుంటారంటారు. కెలుక్కొని వాళ్ళు ఊరుకునే ఎందుకుంటారు? సో ఈ విధమైనటువంటి ఎంతసేపు శుక్రుడు రాహుతో కలిసాడు, కామం కామం కామం. ఈ నెలలో అంతా కూడా లవ్ అండ్ లస్ట్ మీదే నడుస్తుంది బండి. కాబట్టి ఇలాంటి వాటికి అవకాశం ఇవ్వకుండా వీళ్ళు తలుపులు వేసుకొని ఇంట్లో కూర్చోవాలి. నిజమైనటువంటి హ్యాండ్లింగ్ రాదు వీళ్ళకి. కాబట్టి భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఇవన్నీ కూడా ఉండవు. కొట్లాట్లు అంటే ఇంకా డైరెక్ట్ ఫైట్ లేదు, ఆల్రెడీ కోర్టులో ఉన్నాయి. ఆవిడింట్లో వాడు ఉంటాడనమాట నాయన.
శుభకార్యాలు జరగడానికి ఏదన్నా ఆస్కారం కనిపిస్తుందా గురుగారు?
శుభకార్యాలు విడిపోయినటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు గ్యారంటీగా జరుగుతాయి. రోజు శుభకార్యమే, లవర్స్ జరుగుతుంది, ఇంకా శుభకార్యం <laughs> రోజు శుభకార్యమే. కాబట్టి వాళ్ళ చుట్టాలకు బంధువులకి పెళ్ళిళ్ళు చేద్దాము, వాళ్ళు ఎదిగిన పిల్లలు వచ్చారు వాళ్ళకి పెళ్ళిళ్ళు చేద్దాము, లేకపోతే వాళ్ళ దూర బంధువులకు పాపం తల్లిదండ్రులు లేరు వాళ్ళకి పెళ్ళిళ్ళు చేద్దాము, అవన్నీ ఏమి ఉండవు. ఎందుకంటే వీళ్ళే బిజీ. వీళ్ళ అసలు మార్చి నెలలో అసలు తులారాశి వాళ్ళని అవన్నీ కూడా డిస్టర్బ్ చేయడానికి కుదరదు. ఫోన్స్ గేమ్స్ అన్నీ కూడా కావాల్సిన ఛాలెంజ్ నేను చెప్తున్నాను. తులారాశి వాళ్ళని ఏరుకొని ఫోన్లు చేసి చూడండి, ఎత్తరు వాళ్ళు కంపల్సరీ. కానీ మనకి ఎత్తరు, కానీ మన పిల్లలకు ఫోన్లు కొడతా ఉంటారు. ఎందుకో వీళ్ళు ఎలాగో బిజీ ఉన్నారు, ఏమైపోయారు అంటే వాళ్ళు ఖాళీ అయినటువంటి వాళ్ళు, వాళ్ళు కన్యారాశి వాళ్ళు అయి ఉంటారు ఎక్కువ మ్యాక్సిమం ఇందులో. ఆ కన్యారాశి వాళ్ళు వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు ఎత్తలేదు వీళ్ళు, ఇప్పుడు ఫోన్లు కొడతా ఉంటారు. ఇవన్నీ చూడడానికి వింతగా ఉన్నా వెరీ ప్రాక్టికల్గా జరిగేవి. కాబట్టి వ్యాపారాలు, fertilizers business, agricultural business, aquaculture, poultries, ఇలాంటి హ్యాచరీస్, ఇలాంటి బిజినెస్లన్నీ బ్రహ్మాండంగా సాగుతాయి. అలాగే నీటి సంబంధమైనటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా, పబ్స్, రెస్టారెంట్స్ ఇవన్నీ ఉంటాయి. తీర్థయాత్రలకు వెళ్ళే పనిలో మన వాళ్ళందరూ కూడా ఉంటారు. అండ్ అంటే తీర్థయాత్రలు హనీమూన్ టైప్లో అనమాట, రెండూ కలిసి వస్తాయని చెప్పేసి తిరగడమే. ఒక అమ్మాయి, నిజంగా చెప్తున్నాను నేను, జరిగినటువంటి స్టోరీ. ఒక అమ్మాయి ఒక ప్రొఫెసర్ని అడిగింది, నా కళ్ళ ముందు జరిగిన సంఘటన. సార్, మా అమ్మమ్మ మా నాన్న ఎప్పుడు వెళ్తూ ఉంటారు తీర్థయాత్రలకి, మా తమ్ముడు అదే మా ఇంట్లో మా వాళ్ళు తిరుగుతున్నారు కానీ పిల్లల్ని తీసుకెళ్ళలేదు, నేను మా ఫ్రెండ్తో వెళ్ళిపోతాను, నేను నా జూనియర్ స్టూడెంట్లతో, స్టూడెంట్ అనుకుంటాం కదా మనం, అనుకొని మీతో పాటు క్యాంప్కి మేము వస్తున్నాం అని చెబుతాం సార్, మీరు తీసుకెళ్తున్నారని చెప్పండి అంటే ఆ పిచ్చి ప్రొఫెసర్కి నేను సైన్ చేస్తూనే ఉన్నాను, ఆయన వినలేదు. ఓకే అన్నాడు. అది ఆమె జూనియర్తో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఢిల్లీ వెళ్ళిపోయి ఓ 10 రోజుల దాకా రాలేదు. ఈ అమ్మాయి నాన్న గంట గంటకు ఫోన్ చేసి, మా ప్రొఫెసర్ గారు మా అమ్మాయికి ఒకసారి ఫోన్ ఇవ్వండి, మా అమ్మాయికి ఒకసారి ఫోన్ ఇవ్వండి అంటే ఈయన చెప్పేసరికి మీ నాన్న కంట్రోల్ చేసుకోమా అంటే నేను కంట్రోల్ చేసుకుంటాను సార్ అని ఒక ఫోన్ రాలి. అంటే ఈ అమ్మాయి ఏదో చేసిందని కాదు, అక్కడ చేసిందా చేయలేదా అన్నది మీకు అందరికీ మీ మీ అండర్స్టాండింగ్ కెపాసిటీని బట్టి ఉంటుంది. అంత అవసరం ఏముంది అసలు ఆ పిల్లకి? ఇప్పుడు అసలే కలియుగం ఇది, కామయుగం ఇది, కాబట్టి ఎవ్వరిని నమ్మేది లేదనమాట. యూని సెల్యులార్ నుంచి పుట్టిందయ్యా మానవ జీవితం, ఏకకణ జీవి నుంచి. ఎన్ని ద్వి అయింది, త్రీ అయింది, మల్టీసెల్యులార్ అయింది. దీనికి అక్కా చెల్లెళ్ళ బావి వరసలు, అన్నదమ్ముల బావి వరసలు లేకుండా విస్తృతంగా 10 లక్షల సంవత్సరాల నుంచి సృష్టి జరిగినప్పుడు ఏంటి మాట్లాడతారు వీళ్ళు నాతో, సైన్స్ ప్రొఫెసర్ నేను. కాబట్టి ఈ తులారాశి వాళ్ళకంతా కూడా అన్ని విధాలుగా బాగున్నాయి. లాయర్లకి, డాక్టర్లకి, ఇంజనీర్లకి అందరికీ కూడా డబ్బులే డబ్బులు అన్నమాట. ఇక అప్పుల వాళ్ళు వస్తే వీళ్ళు తీర్చరు ఈ నెలలో, వెళ్ళడం వేస్ట్. ఎందుకంటే ఈ వీటితోనే బిజీగా ఉండి వాళ్ళు ఖాళీగా తిరుగుతూ ఉంటారు.
సో ఎనీహౌ తులారాశి వారికి అందరికీ కూడా
ఆరోగ్యపరంగా మరి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఆరోగ్యపరంగా వీళ్ళకి వ్యాధులు వస్తాయి కదా. ఇప్పుడు లవర్కి ఫోన్ చేస్తారంటే వెంటనే ఎత్తలేదనుకో, వెంటనే ఆమె వెంటనే ఎత్తదు, బీపీ ఇక్కడ పెళ్ళం పట్టుకుంటుంది, కోడ్స్ పెట్టుకుంటారు వీళ్ళు, ఇది సీక్రెట్ కోడ్స్. పెళ్ళాలు అంతకంటే తెలివైన వాళ్ళని వీళ్ళకి తెలియదు, వీళ్ళు జస్ట్ కొట్టేటప్పుడే ఆ నెంబర్ని చూస్తారు వాళ్ళు. వీడు బాత్రూంలో బుడుక్కుని తీసి చూస్తారు. ఎంతసేపు కూడా ఆరోగ్యం వీళ్ళకి సిఫిలిస్, గనేరియా ఇలాంటి జెనిటల్ ఆర్గన్స్ సంబంధించిన వెనీరియల్ డిసీజెస్ అన్నీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇది 100% జరుగుద్ది, ఇది అందులో డౌట్ లేదు.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందటానికి మరి తులారాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
నువ్వు అమాయకుడిలాగా ఉన్నావు, మెరుగైన ఫలితాలు అంటావు. వాళ్ళకి మోక్షం ఇస్తాము అంటే మాకు మోక్షం వద్దు సార్ అనేటటువంటి వాళ్ళు వందల మంది ఉన్నారు. మాకు ఇప్పటికే ఎక్కువైపోయినాయి సుఖాలు, మాకు మెరుగైన ఫలితాలు ఇంకెందుకు అంటారు వాళ్ళు. సరే పాపం అందులో ఓ 5% అలాంటి వాళ్ళు ఉన్నారనుకో, మిగతా 95% వాళ్ళ కోసం చెప్దాం. వీళ్ళకి గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా. గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం మనము తెల్లవారుజామున 3 గంటలకి దానం చేయాలి. తెల్లవారుజామున 3 గంటలకు దానం చేయడానికి మహా ఇస్తే వీళ్ళు ఎంత ఇస్తారు, దానంతో కూడా 300 500 లోపు ఉంటుంది. అందుకని పంతులు గారు రాడు కదా, అందుకని వీళ్ళు ఏం చేయాలంటే పంతులు గారు ఇంట్లోకి వెళ్ళి పడుకోవాలి ఆ రాత్రి, లేదా పంతులు గారినే వీళ్ళ ఇంట్లో పడుకోబెట్టేసుకోవాలి. పెట్టేసుకొని తెల్లవారుజామున 3 గంటలకు కరెక్ట్గా ఇస్తే బెస్ట్ రిజల్ట్ వస్తుంది. మరి కుదరదు అనుకోండి పాపం, ఏం చేస్తారు, మన ఉదయం 6 గంటలకి మనం శుక్రుడి హోరాలో మనం ఇచ్చుకోవచ్చు, శుక్రుడి టైంలో. ఈ యొక్క తాంత్రిక జ్యోతిష ప్రకారము చక్క మంచి రెమెడీ ఉంటుంది. అసలు స్వీట్లు ఉంటాయి, స్వీట్లు, ఆ లడ్డూలు ఆ స్వీట్లు తీసుకెళ్ళి చక్కగా వికలాంగులకి, మనకు పాఠాలు చెప్పిన మాస్టర్లకి ఒక్కొక్కడికి పుల్లారెడ్డి ప్యాకెట్ కొనిచ్చేసేయాల. మాస్టర్లకి ఇస్తే అసలు గురువులంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, చిన్నప్పుడు పాఠాలు చెప్పిన మాస్టర్ని వదిలేసి అప్పుడు నా బోటాడు ఒక 10 నిమిషాల్లో పరిచయమైన జ్యోతిష్కుడికి ఇస్తున్నారు వీళ్ళు. అప్పుడు కాషాయ బట్టలు వేసుకుని 10 నిమిషాలు వాడికి ఇస్తున్నారు. 20 సంవత్సరాలు నీకు చదువులు చెప్పిన మాస్టర్లకు ఇవ్వాలయ్యా బాబు. అప్పుడు ఇస్తే మనకి బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయమ్మా.
మార్చి నెలలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.